ఇది భారతదేశంలోని ఆ కుండం. ఇక్కడ భగవంతుడు పరశురాముడు తన తల్లిని చంపిన తర్వాత తన చేతికి అంటుకున్న గొడ్డలి నుండి విముక్తి పొందాడు.
ఇది మహర్షి జమదగ్ని మరియు ఆయన ధర్మపత్ని రేణుక కథ. వారికి 5 కుమారులు ఉండగా వారిలో చిన్నవాడు విష్ణు అవతారమైన పరశురాముడు. రేణుక ప్రతిరోజూ నది నుండి మట్టి కుండలో నీటిని తీసుకువచ్చేదని చెబుతారు. ఆ కుండ కాల్చబడకపోయినా ఎప్పుడూ పగిలిపోయేది. ఒకరోజు నదీ తీరంలో మట్టి కుండలో నీరు నింపుతున్నప్పుడు రేణుక దృష్టి నీటిలో ఆడుకుంటున్న గంధర్వులపై పడింది. ఆ ఒక్క క్షణం ఆమె మనస్సు చలించింది. వెంటనే కుండ పగిలిపోయింది. రేణుకకు తన పొరపాటు అర్థమైంది. ఆమె ఆశ్రమానికి చేరుకునేసరికి జమదగ్ని తన తపోశక్తితో అంతా తెలుసుకున్నాడు.
మహర్షి జమదగ్ని తీవ్ర ఆగ్రహంతో తన తల్లిని చంపమని కుమారుడిని ఆజ్ఞాపించాడు. ఆయన ఆజ్ఞను విన్న నలుగురు పెద్ద కుమారులు తల్లిని చంపడానికి నిరాకరించారు.
ఇప్పుడు పరశురాముడు మాత్రమే మిగిలాడు. ఆయన తండ్రి ఆజ్ఞను ధర్మంగా భావించి భారమైన హృదయంతో తన తల్లిని చంపాడు. పరశురాముడి విధేయతకు మెచ్చిన జమదగ్ని వరం కోరుకోమన్నాడు.
పరశురాముడు తన తల్లిని మరియు రాళ్లుగా మారిన తన సోదరులను తిరిగి బ్రతికించమని కోరాడు. క్షణాల్లో అంతా మామూలైపోయింది.
కాని మాతృహత్య చేసిన పాపం ఆ గొడ్డలికి అంటుకుంది. అది పరశురాముడి చేతి నుండి విడిపోలేదు. ఆయన అనేక తీర్థయాత్రలు చేసినా ఆ పాపం నుండి విముక్తి లభించలేదు. చివరకు ఆయన అరుణాచల్ ప్రదేశ్లోని లోహిత్ నదీ తీరానికి చేరుకున్నాడు. ఆ నీటిని తాకగానే గొద్దలి ఆయన చేతి నుండి విడిపోయింది. చివరికి భారం తొలగిపోయింది. లోహిత్ నది నన్ను పవిత్రం చేసింది.
ఈ ప్రదేశమే నేడు పరశురాం కుండని పిలువబడుతుంది. ప్రతి సంవత్సరం makarasankranthi రోజున వేలాది మంది భక్తులు ఇక్కడ స్నానం చేస్తారు.
మీరు పరశురాముడి భక్తులైతే కామెంట్లో తప్పకుండా తెలియజేయండి.